నెల్లూరు నారాయణ హాస్పిటల్ వారి ఉచిత సలహా వైద్య శిబిరం నెల్లూరు హరినాథపురంలో ఉన్న నారాయణ జూనియర్ కాలేజీలో స్టాఫ్ కి విద్యార్థులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. విద్యతో పాటు ఆరోగ్యం బాగుండాలనే లక్ష్యంతో నారాయణ మెడికల్ కాలేజ్ యాజమాన్యం నారాయణ junior college, inter college, engineering కాలేజీల్లో పలు కాలేజీలలో నారాయణ హాస్పిటల్ వారు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
నేను పెట్టంగానే లైవ్ పెట్టలేనా మేడం? మీరు కూడా కూర్చోండి. తీసుకున్నా.
మీరు అసలు నా నాన్న నీకు అసలు తెలియదులేండి అసలు.
ఏ సార్ సార్ ఏ సార్ ఈరోజు ఏంటి ఈరోజు
చికెన్
అయిపోయింది.
సార్ అవును సార్.
ఎక్కడ? అది కాదమ్మా, మెడికల్. సరే.
My name is Doctor Lohitha. మేము నారాయణ ద- దంత వైద్య కళాశాల నుంచి వస్తున్నాము. ఈ నా- నా- నారాయణ జూనియర్ కాలేజ్ కాలేజ్లో స్క్రీనింగ్ క్యాంప్ కండక్ట్ చేయడానికి వచ్చాము. అవేర్నెస్ పెంచడానికి, ఓరల్ క్యావిటీలో ఉన్న అవేర్నెస్ పెంచడానికి, ఇంకా వాళ్ళ సమస్యలు ఏమైనా తెలుసుకోవడానికి వచ్చాము. అంతేనా? నారాయణ దంత వైద్యశాలలో నైన్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. రూట్ కెనాల్ అన్ని డిపార్ట్మెంట్స్ చేస్తాము. ఇంపాక్షన్స్, సర్జరీస్, ఎక్స్ట్రాక్షన్స్ అన్ని చేస్తాం. మా డిపార్ట్మెంట్ వచ్చి పబ్లిక్ హెల్త్ డెంటిస్ట్రీ. ఇందులో ఏంటంటే క్యాంప్స్ కండక్ట్ చేసి కన్సెషన్ ఇస్తాం ఫిఫ్టీ పర్సెంట్ ఏ ట్రీట్మెంట్ అయినా. కొన్ని ట్రీట్మెంట్స్ ఫ్రీగా చేస్తాము. ఆ, పళ్ళు క్లీన్ చేయడం, రూట్ కెనాల్ చేయడం, ఎక్స్ట్రాక్షన్ చేయడం అన్ని చేస్తారు. ఇంకా ఆ, వచ్చిన ప్రజలకి ప్రోత్సహి ప్రోత్సహిస్తాం ట్రీట్మెంట్స్ గురించి. వాళ్ళ ట్రీట్మెంట్స్ నీట్గా జరిగేలా చూస్తాము. ఇంకా ఓరల్ క్యావిటీ గురించి ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలో అవన్నీ చెప్తాము. డైలీ టూ టైమ్స్ బ్రష్ చేయాలి, విత్ సాఫ్ట్ are medium బ్రషెస్తో చేయాలి. ఫ్లాసింగ్స్ అవన్నీ చేయాలి. టంగ్ డైలీ క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మన నోరే మన సమస్యలకి కారణం ఆ, జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మనకి చెడు ఆ, సమస్యలు ఉంటే బీపీ, డయాబెటిక్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. కాబట్టి మన ఓరల్ క్యావిటీని నీట్గా, హైజీన్గా మెయింటైన్ చేయాలి.
నా పేరు డాక్టర్ లక్ష్మీ దుర్గా. మేము నారాయణ డెంటల్ కాలేజ్ నుంచి స్క్రీనింగ్ క్యాంప్ కోసం నారాయణ జూనియర్ కాలేజ్ హరినాథపురంకి వచ్చాము. స్టూడెంట్స్ కి, స్టూడెంట్స్ అండ్ స్టాఫ్ కి ఓరల్ స్క్రీనింగ్ చేయడానికి. ఓరల్ క్యావిటీ మనం క్లీన్ గా ఉంచుకున్న దాని వల్ల చిగుర్ల సమస్యలు, ఆ, పుచ్చుపళ్ళు అవన్నీ ఆ, వస్తుంటాయి. అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ రోజు మేము ఇక్కడ క్యాంప్ చేస్తున్నాము. స్టూడెంట్స్ కి అందరికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఓరల్ ప్రొఫైల్ ఓరల్ ప్రొఫైలాక్సిస్ ఎట్లా చేసుకోవాలి ఏందని. మీరు సరిగ్గా పళ్ళు తోముకోని దాని వల్ల చిగుర్ల సమస్యలు, నోటి దుర్వాసన, పుచ్చిపళ్ళు, ఆ, ఆ, ఇతర ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఓరల్ ప్రొఫైలాక్సిస్ క్లీన్ గా పెట్టుకో క్లీన్ గా పెట్టుకోకపోతే ఫస్ట్ నుంచి మళ్ళీ.
నా పేరు సాయిప్రియ. నేను నారాయణ డెంటల్ కాలేజ్ నుంచి వస్తున్నాను. ఆ, ఇక్కడ నారాయణ హర్నా నారాయణ జూనియర్ కాలేజ్ హరినాథపురంలో క్యాంప్ కండక్ట్ చేశాం. క్యాంప్ క్యాంప్ కండక్ట్ చేయడం వల్ల స్టూడెంట్స్లో అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తాము. సరిగ్గా పళ్ళు క్లీన్ చేసుకోవడం వల్ల వచ్చే నష్టాలు అండ్ బ్రషింగ్ టెక్నిక్, సరైన బ్రషింగ్ టెక్నిక్ లేకపోవడం వల్ల పళ్ళు అరగడం వల్ల వచ్చే సమస్యల గురించి అండ్ పళ్ళు క్రౌడింగ్ మరియు స్పేసింగ్ ఉండడం వల్ల వచ్చే పళ్ళ సమస్యల్ని ఎలా కరెక్ట్ చేయాలనే దాని మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. దానివల్ల అవేర్నెస్ క్రియేట్ అయ్యి కాలేజ్కి వచ్చిన వాళ్ళ బెటర్ ఓరల్ హైజీన్ అనేది మెయింటైన్ చేస్తారు.
సో అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది క్యాంప్ మెయిన్ ఇది. అండ్ ఈ క్యాంప్ కార్డ్ ద్వారా ఫ్రీ ఆఫ్ సర్వీసెస్ కొన్ని ఉంటాయి అండ్ డిస్కౌంట్ అనేది ఉంటుంది ఈ క్యాంప్ కార్డ్ ద్వారా. సో ఓరల్ ఓరల్ హైజీన్ ప్రాపర్గా ఉండడం అనేది మెయిన్ ఇంటెన్షన్ ఈ క్యాంప్.
అందరికీ నమస్కారం అండి. This is Doctor P Nagarjuna, general general physician from Narayana Medical College and Hospital. ఈ రోజు నారాయణ సార్ త- తరపున నారాయణ మెడికల్ కాలేజ్ నుంచి మనం ప్రజలందరికీ ప్రజల దగ్గరికి వైద్య క్యాంప్ కోసం మనం ఆ, నెల్లూరు సి- నెల్లూరు సిటీలో ఉన్న ప్రతి ప్రతి కాలేజీకి కానీ, జూనియర్ కాలేజీకి కానీ, ప్రతి ఆ, పల్లెలకు కానీ వెళ్ళి మనం పేషెంట్ దగ్గరికి మనం ట్రీట్మెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాము under the guidance of Narayana sir. ఈ రోజు మన పేషెంట్ దగ్గర ఉన్న బీపీ కానీ, షుగర్ కానీ, జ్వరాలు కానీ, పళ్ళ సమస్యలు ఆ, ఏమైనా ప- పళ్ళ సమస్యలు కానీ, కంటి చూపు ఇబ్బందులు కానీ, ఏమైనా జ- వినికిడి ఇబ్బందులు కానీ ఏమైనా ఉన్నా మనం పేషెంట్ దగ్గర ట్రీట్మెంట్ చేయటము, పేషెంట్కి కావాల్సిన టెస్టింగ్ చేయటము, అలాగే పేషెంట్కి ఏమైనా కా- కావాల్సిన మందులు మనం ఫ్రీగా ఇస్తున్నాం అండి ఇక్కడ. అలాగే కాకుండా పేషెంట్ ఇంకేమన్నా ఇబ్బంది ఉంది, ఇంకేమైనా ఫర్దర్ గా ఇంకేమైనా కావాలనుకుంటే మన నారాయణ హాస్పిటల్కి వస్తే మనం ఫ్రీగా అన్ని చెకప్ మొత్తం ఏ టు జెడ్ ఏది అన్ని విభాగాలు, super speciality, speciality and sub speciality అన్ని మన దగ్గర ఫ్రీగా ట్రీట్మెంట్ అవుతాయి. పేషెంట్కి మెరుగైన ఆరోగ్యం అయితే మనం అందించగలం అండి. సో ఎవరైనా సరే ఇది యూజ్ చేసుకోవడానికి ముందుకు రావాల్సింది కోరుతున్నాం.
ఓకే సార్, మీ పేరు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు కేఎస్ఆర్ అంటారు. నేను నారాయణ కాలేజ్ డీన్ సార్. నేను మా ఫౌండర్ నారాయణ సారు, అలాగే మా జనరల్ మేనేజర్ విజయభాస్కర్ రెడ్డి సారు వాళ్ళ సూచనల మేరకు మేము చదువులోనే కాకుండా మెడి ఇప్పుడు మా స్టూడెంట్స్ అందరికి కూడా మెడికల్ కేర్ మెడికల్ కేర్ తీసుకుంటూ రకరకాలైన డిపార్ట్మెంట్స్, జనరల్ మెడిసిన్, ఈఎన్టి, అలాగే ఆప్తమాలజీ, డెంటల్, ఇలా అన్ని రకాల డిపార్ట్మెంట్స్ వచ్చి మమ్మల్ని చెక్ చేసి స్టూడెంట్స్ అంతా సర్వీస్ చేస్తున్నారు. మీకు అందరికీ మామూలు తెలుసు, నారాయణ సారు మాకు మెడికల్ కాలేజీలో ఫ్రీ సర్వీస్ ఎన్నో చేస్తా ఉన్నాడు. అందరికి కూడా, జనాలందరికీ, పబ్లిక్ అందరికీ తెలుసు. ఉచిత బస్సులతో చాలా సర్వీస్ చేస్తున్నాడు. అంతా కూడా అందరూ కూడా నారాయణ హాస్పిటల్కి అందరూ వస్తూ ఉంటారు మా- ప్రతి ఒక్కరు కూడా. ఈ రకంగా మేము వాళ్ళకే కాకుండా మా దగ్గర చదివే మా స్టూడెంట్స్ కి, మా స్టాఫ్ మెంబర్స్ కి మేమంతా కూడా చూపించుకుంటున్నాం హాస్పిటల్లో వచ్చిన స్టాఫ్ చేత. ఇలా ఈ రకంగా చేయటం మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇదంతా కూడా నిజంగా నారాయణ సార్ని కానీ విబిఆర్ సార్ని కానీ అభినందించాలా, ఈ రకంగా మాకు అవకాశం కల్పించినందుకు. Thank you sir, thank you అందరికి కూడా.
నా పేరు మధుసూదన్ రెడ్డి. నేను జూనియర్ కాలేజీకి డీజీఎంగా వర్క్ చేస్తున్నాను నారాయణ కాలేజీలో. మా ఫౌండర్ గారు మీ అందరికీ తెలిసిందే, నారాయణ మెడికల్ కాలేజీలో ఉచిత సేవ పథకాలు చాలా అమలు అమలు పరుస్తున్నారు. అలాగే జూనియర్ కాలేజీలో చదివే ఇంటర్ విద్యార్థులకు కూడా ప్రతి వీక్ ఒక్కొక్క క్యాంపస్ లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మా డాక్టర్స్ డాక్టర్ గారు వచ్చారు ఆ మెడికల్ కాలేజ్ నుంచి. Ophthalmology department, dental, E N T, general medicine వాళ్ళందరూ కూడా వచ్చారు. ప్రతి స్టూడెంట్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈఎన్టీ కానీ, లేకుంటే ఆప్థమాలజీ కానీ, జనరల్ మెడిసిన్ ఏదైనా బ్లడ్ షుగరు, బీపీలు, అట్లే డెంటల్ దీనికి సంబంధించి అన్ని కూడా వాళ్ళు చెక్ చేసి ఏదైనా తగిన చర్యలు, తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి మా డాక్టర్లు అందరూ చెప్తున్నారు. దీనికి అందరికి కారణమైన మా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, జనరల్ మేనేజర్ గారికి, మా ఫౌండర్ నారాయణ గారికి, మా డాక్టర్స్ అందరికి కూడా మేమందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఈ రోజు మా హరినాథపురం ఎంపీసీ బ్రాంచ్ అండి, ఎన్హెచ్ఏ బ్రాంచ్ ప్రిన్సిపల్ నేను, నా పేరు కామాక్షి. సార్, ఈ రోజుల్లో స్టూడెంట్స్ చదువు గురించి బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారనే ఉద్దేశంతో మా జిఎం సార్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు పిల్లలకి వివిధ వివిధ క్రీడా క్రీడలకు సంబంధించి అదర్ యాక్టివిటీస్ గురించి, అంటే స్పోర్ట్స్, సింగింగ్, స్విమ్మింగ్, ఇట్లా ఎన్నో కార్యక్రమాలన్నీ మాకు స్పాన్సర్ చేస్తున్నారు సారు. అట్లాగే పిల్లలు కూడా అన్ని రంగాల్లో బాగా యాక్టివిటీగా పాల్గొని మంచిగా ఆ, వాళ్ళు ఆ, రాణిస్తున్నారండి. అట్లాగే ఈ రోజు చిల్డ్రన్ చిల్డ్రన్స్ డే స్పెషల్ గా మా దగ్గర మా బ్రాంచ్ లో మెడికల్ క్యాంప్ ఒకటి పెట్టారండి. దాంట్లో సంబంధించి ఆప్థమాలజిస్ట్, డెంటల్, జనరల్ ఫిజిషియన్స్ వీళ్ళందరినీ మాకు ప్రొవైడ్ చేశారు. మా దగ్గర ఉన్న పిల్లలందరికీ చెకప్ చేయించి వాళ్ళకి ఫ్రీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. దీనికి అందరికీ thanks అండి, మా జిఎం గారికి, నారాయణ సార్కి, మా
Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పిఆర్పి, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.